ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తలు. మృగశిర కార్తె పురస్కరించుకుని సిరిసిల్లలో చేప మందు పంపిణీ జరిగింది. ప్రజలు భారీగా తరలివచ్చి చేప మందు వేసుకున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా మృగశిర కార్తెను పురస్కరించుకుని చేప మందు వేసుకున్నారు. సిరిసిల్ల పాత మార్కెట్లో చేప మందు వేసుకోవడానికి ప్రజలు భారీగా తరలివచ్చారు. దీంతో మార్కెట్ ప్రాంతం కిక్కిరిసిపోయింది. చేప మందు రెండు వందల రూపాయలకు పలికింది. మరోవైపు మృగశిర సందర్భంగా చేపలు తినాలి అనే నానుడి ఉండడంతో ప్రజలు చేపల విషయంలో జోరుగా జరిపారు. బొమ్మ చేపలు షార్టేజ్ ఉండడంతో రౌలు, పాంప్లెట్ చేపల విక్రయాలు జోరుగా సాగాయి. ఈరోజు శనివారం అయినప్పటికీ చేపల కొనుగోలు జోరుగా జరిపారు.
దానికి మందు పోయారా?
ఇటు చూడమ్మా. అయ్యి
నువ్వు మూడాలు వేసుకో, నువ్వు వేసుకుంటే నేను చూస్తా. ఆగో, నేను ఇది వరకు వేసుకోను.
గడ్డ మింగు మింగు అయిపోయా. ఇంకేం పడైందా?
పావేనా?
వాడు ఈ
కుటుంబ సభ్యులను చల్లగా చూడాలంటూ తంగళ్లపల్లి మండల రెడ్డి సంఘం ఆధ్వర్యంలో పోచమ్మకు ఘనంగా బోనాలు సమర్పించారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలో రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పోచమ్మ బోనాలు నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి బోనాలను ఎత్తుకుని డప్పు చప్పులతో ఆలయం వద్దకు చేరుకున్నారు. అనంతరం అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.
ఎన్నో ఏళ్లుగా కోర్టులో పెండింగ్ లో ఉన్న కేసులను రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకోవచ్చని, తద్వారా డబ్బు సమయం వృధా కాకుండా ఉంటుందని జిల్లా జడ్జి ఎన్ ప్రేమలత పిలుపునిచ్చారు. సిరిసిల్ల జిల్లా కోర్టు ఆవరణంలో మెగా లోక్ అదాలత్ జరిగింది. జిల్లా జడ్జి ప్రేమలత అధ్యక్షతన ఈ సమావేశం నిర్వహించగా ఎన్నో ఏళ్లుగా కోర్టులో పెండింగ్ లో ఉన్న భార్య భర్తలకు సంబంధించిన కేసులను లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించారు. నాలుగు జంటలను ఈ రోజు ఒకటి చేసి వారికి పూల బొకేలను అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి ప్రేమలతతో మాట్లాడుతూ చిన్న చిన్న గొడవలకు కోర్టు మెట్లు ఎక్కవద్దని, రాజీ మార్గం ద్వారా సమస్యల్ని పరిష్కరించుకోవచ్చని, తద్వారా డబ్బుతో పాటు సమయం వృధా కాకుండా ఉంటుందని తెలిపారు. ఎటువంటి కేసులైనా రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకుంటే కోర్టు ఫీజులు తిరిగి పొందవచ్చని తెలిపారు. ఇటీ కార్యక్రమంలో senior civil judge Radhika Jaiswal, junior civil judge K Srujana, Lok Adalat సభ్యులు చింతోజి భాస్కర్, సూపరింటెండెంట్ సునీల్ కుమార్ మరియు ధర్మేందర్, రమేష్, జగన్మోహన్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మనము జాతీయ లోక్ అదాలత్ని జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల లీగల్ సర్వీసెస్ అథారిటీ తరఫున నేను ఇక్కడ ఇక్కడికి విచ్చేసి మీ కేసులని రాజీ చేసుకుంటున్న అందరి కక్షిదారులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మనం ఈ లోక్ అదాలత్లో కేసులు సెటిల్ చేసుకోవడం అనేది అందరికీ తెలిసిన విషయమే. మీరు ఇక్కడ ఈ కే కోర్టు ఈ లోక్ అదాలత్లో కనుక మీరు కేసులు రాజీ చేసుకుంటే మీకున్న సమయము, డబ్బు అన్నీ కూడా వృధా కాకుండా సేవ్ అవుతాయి. అదేవిధంగా అన్ని కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్లో సాధ్యమైనంత వరకు కేసెస్ అన్నీ కూడా కా రాజీ పడాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా అన్ని రకాలైన సివిల్ కేసులు, భూ తగాదాలు, అదేవిధంగా ఫ్యామిలీ మ్యాటర్స్ అన్నింటిలో కూడా కక్షిదారులు ఇంకా సమయము, డబ్బు వృధా చేసుకోకుండా ఇక్కడ లోక్ అదాలత్లో కేసులు రాజీ పడి మీ మీ సమయాన్ని, డబ్బును సేవ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా అన్ని రకాలైన సివిల్ కేసెస్లో ఏవైతే సివిల్ కేసెస్ కాంపౌండ్ చేసేసి ఇక్కడ రాజీ పడిపోతారో వాటన్నింటిలో కూడా మీకు కోర్టు ఫీజు వాపస్ ఇవ్వబడుతుంది. అదేవిధంగా భార్యాభర్తలు ఎవరైనా మీరు మీ ఫ్యామిలీ మ్యాటర్స్ విషయంలో కోర్టులో కేసు వేసుకొని ఉంటే కనుక మీరు ఎన్ని సంవత్సరాలు కోర్టులో చుట్టూ తిరిగినా చివరికి మళ్ళీ మీరు కలవడం అనేది ఒకటే దీనికి పరిష్కారం అండి. కాబట్టి నేను అందరినీ కోరుకునేది ఏంటంటే మీ మీ కేసులన్నింటినీ కూడా రాజీ చేసుకుని లోక్ అదాలత్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
మంత్రి కేటీఆర్ సహకారం, ప్రజాప్రతినిధులు, అధికారుల సమన్వయ సహకారంతో ఐదేళ్ల పాటు మండలాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో నడిపించగలరని ముస్తాబాద్ మండల ఎంపీపీ జనగామ శరత్రావు జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో అన్నారు. ముస్తాబాద్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ జనగామ శరత్రావు అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి Z P T C Gundam Narsaiah, C E S director Sandupatla అంజురెడ్డితో పాటుగా గ్రామాల ఎంపీటీసీలు, అధికారులు హాజరయ్యారు. ఎంపీటీసీలు, మండల శాఖ అధికారులు మండలంలోని సమస్యలపై సభలో సాదాసీదాగా చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసేందుకు బడిబాట కార్యక్రమాన్ని చేపట్టిందని, బడియుడు పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని మండల నోడల్ అధికారి సభలో తెలిపారు. ప్రైవేట్ పాఠశాలల్లో అధిక ఫీజులు అరికట్టాలని, ముందస్తుగా ప్రైవేట్ పాఠశాలల్లో నోటీస్ బోర్డులో ప్రభుత్వ నిబంధన ప్రకారం తరగతుల ఫీజుల వివరాలు నోటీస్ బోర్డులో అంటించాలని ముస్తాబాద్ ఎంపీటీసీ గుండెల్లి శ్రీనివాస్ సభలో లేవనెత్తారు. అంగన్వాడీ కేంద్రాలు ఒకే చోట నాలుగు అంగన్వాడీలు నడుస్తూ ఉన్నాయని, వేర్వేరుగా అంగన్వాడీలు నిర్వహించాలని ఎంపీపీ సభలో సూపర్వైజర్ కు తెలిపారు. అంగన్వాడీలు పనిచేస్తున్న ఎనిమిది మంది ఆయాలు, ఐదుగురు టీచర్లు జూన్ చివరిలో రిటైర్మెంట్ అవుతున్నారని సూపర్వైజర్ సభ దృష్టికి తీసుకొచ్చారు. అంగన్వాడీని పిల్లల సంఖ్య తక్కువగా ఉందని, చిన్న పిల్లలు అంతా ప్రైవేట్ పాఠశాలలు వెళ్తున్నారని అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాల్లో ప్రతిరోజు మహిళలకు క్యాన్సర్ స్కానింగ్ నిర్వహిస్తుందని, ఆయా గ్రామాల్లో సబ్ సెంటర్లు మహిళలు సద్వినియోగం చేసుకోవాలని మండల వైద్యాధికారి గీతాంజలి తెలిపారు. టీబీ వ్యాధి రాకుండా కొత్తగా పెద్దవాళ్లకు వ్యాక్సిన్ వచ్చిందని సభలో తెలియపరిచారు. ముస్తాబాద్ మండల కేంద్రంలో ఇందిరమ్మ కాలనీ స్థలాల్ని అన్యాక్రాంతం అవుతున్నాయి, వాటిపై విచారణ చేపట్టాలని, అంతేకాక ప్రభుత్వ నిబంధనకు విరుద్ధంగా నిర్మాణాలు చేపడుతున్న వారిపై చర్యలు శూన్యమని, గతంలో అధికారుల దృష్టికి తీసుకెళ్లినా చర్యలు తీసుకోలేదని, వాటిపై వెనువెంటనే జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లామని సభలో ఎంపీపీ తెలిపారు. జూలై నాలుగు నాటికి ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు పదవీకాలం ముగుస్తూ ఉందని ముందస్తుగా ఎంపీపీ జనగామ శరత్రావు జెడ్పీటీసీని ఎంపీటీసీలు శాలువాతో సత్కరించి మెమంటోలు అందించారు. మండల పరిషత్ కార్యాలయం అధికారులు, సిబ్బంది ఎంపీపీ శాలువాతో సత్కరించి మెమంటో అందించారు. ఈ కార్యక్రమంలో Z P T C Gundam Narsaiah, C E S director Saddupatla Anjureddy, M P D O, ఎంపీటీసీలు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సర్వసభ్య సమావేశం అధ్యక్షులు ఎంపీపీ శరతన్న గారు, మండలమును కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా నడిపించడం జరిగింది. అధికారులు నాయకులకు ఒక కుటుంబ మెంబర్ లాగా ఉంటేనే ఇది సాధ్యమైంది. కాబట్టి మునుముందు కూడా అదే పద్ధతిలో ఉండి గ్రామాలను ఎక్కడ ఏం జరుగుతుందనేది కూడా మీరు అధికారుల పరంగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే ఉంటది. చూసుకొని గ్రామాలలో కూడా ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులదే, చూసుకోడా చేపియవలసిన అవసరం ఉంది. అదేవిధంగా అధికారులు ఏ డిపార్ట్మెంట్ పరంగా ఏ ఏ మీ బాధ్యతలు అయితే ఉంటాయో ఆ బాధ్యతలను మనస్ఫూర్తిగా నెరవేరిస్తే ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. మీరు అధికారులు నాయకులకు కూడా టచ్ ఉండి మీరు ప్రతిదీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి అదే విధంగా చేసుకోవాలి. ఈ ఐదు సంవత్సరాలలో మీ అందరూ మాకు సహకరించినందుకు మీకు మరొకసారి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇవాళ ఇరవై రెండు గ్రామాల ప్రజలు కూడా ఐదు సంవత్సరాలల్లా మేము ఎంపీపీ గారు కానీ నేను ఒక జెడ్పీటీసీగా కానీ ఏం చేసినామనేది ప్రజలకు తెలుసు. అదే పద్ధతిలో అన్ని గ్రామాల ప్రజలు కూడా సహకరించినందుకు ఈ జనరల్ బాడీలో ఈ గ్రామాల ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
మండల సర్వసభ్య సమావేశం జరుపుకోవడం జరుగుతుంది. దీనికి మా గౌరవ ఎంపీటీసీలు అందరు కూడా ఒక శ్రీధర్ రాలే గూడెం ఏదో పని ఉంది వ్యక్తిగతమైన అందరు వచ్చిండ్రు. ఇది మనం ఈ యొక్క సర్వసభ్య సమావేశం ప్రభుత్వ నియమం ప్రకారం తొంభై రోజులకు ఒకసారి జరుపుకోవాలి. మండలంలో ఉన్న సమస్యలను ఈ సభ ద్వారా పరిష్కరించుకోవాలనే యొక్క ఈ యొక్క సర్వసభ్య సమావేశం ముఖ్య ఉద్దేశం. మేము ఐదు సంవత్సరాల నుంచి గౌరవ ఎంపీటీసీలు, సర్పంచులు, అధికారులం, మా గౌరవ జెడ్పీటీసీ గారు, మాకు అంతకుముందున్న సెస్ డైరెక్టర్ గారు, ఇప్పుడున్న సెస్ డైరెక్టర్ గారు, అట్లే మన ఆఫీస్ సిబ్బంది, మా ఎంపీడీఓ గారు అంటే ఇప్పుడు ఇన్ఛార్జ్ ఉన్నారు వారు, మా ఆఫీస్ గడిచిన మా ఎంపీడీఓలు కానీ ఎంపీడీఓ సిబ్బంది కానీ కార్యక్రమాలకు సహకరిస్తున్న మా పాత్రికేయ మిత్రులు అందరం కలిసి మనం ఈ యొక్క ఐదు సంవత్సరాలు ఇంకొక ఇరవై ఐదు రోజుల్లో పూర్తి చేసుకోబోతున్నాం. జూలై నాలుగు ఈ యొక్క పదవీ కాలం ముగుస్తుంది. మనం ఈ ఐదు సంవత్సరాల ప్రజలకు ఏం చేసినాం, ఈ సభలో ఏం మాట్లాడుకున్నాం అన్నీ కూడా రికార్డెడ్ ఉంటాయి. వీలైనంత వరకు అందరం కలిసి మా నర్సన్న చెప్పినట్టు అన్ని గ్రామాల్లో ఇటు సర్పంచులు లేరు, వారు సర్పంచులు, గౌరవ ఎంపీటీసీలు, అధికారులు ముఖ్యంగా అందరం కలిసి సమన్వయంతో ప్రభుత్వం ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా మండలంలో అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. మండలంలో ఉన్న మాతోటి వేరే ఇంకా ప్రజాప్రతినిధులు కావచ్చు, గ్రామంలో ఉన్న వార్డు సభ్యులు కావచ్చు, పిఎస్సిఎస్ చైర్మన్లు కావచ్చు, వాళ్ళ డైరెక్టర్లు కావచ్చు, వివిధ హోదాల్లో ఏ హోదాల్లో ఉన్నా వాళ్ళందరితో కలిసి ఈ యొక్క సర్వసభ్య సమావేశం ఇలా కొందరు రాకపోవచ్చు. అందరు అధికారులు, మొన్నటి వరకు ఉన్న కొందరు అధికారులు కొంత ట్రాన్స్ఫర్ మీద వెళ్తుంటారు వస్తుంటారు. మా మేడం చెప్పింది ఎక్కడో అప్పుడే మీరు టెన్త్ క్లాస్లో గోరుముద్ద పెట్టిరని. అట్లా గుర్తు చేస్తే ఏంటంటే మనం చేసిన పనులు వాళ్ళు గుర్తు చేస్తుంటే సంతోషం అనిపిస్తుంది. ఒక పట్టణంగా మా ఎమ్మెల్యేలు వచ్చినా కూడా గతంలో మా కామారెడ్డిలో కూడా డివైడర్ కాకపోతే ముస్తాబాద్ అయింది. ఒక పెద్ద చెరువు తెగిపోయినాక కొద్దిగా ఇబ్బందులు పడ్డా కూడా పెద్ద చెరువును చాలా అందంగా చేసుకున్నాం. ముస్తాబాద్ల ముస్తాబాద్ నుంచి జిల్లాల నుంచి కూడా డబుల్ రోడ్డు, ముస్తాబాద్ నుంచి గూడెం నుంచి సిరిసిల్లకు డబుల్ రోడ్డు, ఒక దుబ్బాకదే ఉంది, అది కూడా తొందరనే చేయాలని మా జేపీటీసీ గారి మీద బాధ్యత పెట్టినాం, మా ఎంపీటీసీ తమ్ముడు సీన్ మీద. అన్ని డబుల్ రోడ్లు అయినాయి. సిరిసిల్లకు పోవాలంటే పోతుగల్ నుంచి గన్నవారిపల్లి నుంచి కూడా సేవాలాల్ తండ నుంచి మండపల్లి వరకు కూడా డబుల్ రోడ్డు. ముస్తాబాద్ పట్టణం కూడా అన్ని మా సీసీ రోడ్లు చేసుకుందాం, గ్రామాల్లో సీసీ రోడ్లు చేసుకుందాం. ముఖ్యంగా ఈ అన్నిటికన్నా ఈ మండలం ఎప్పుడూ మర్చిపోయే మర్చిపోదు, ఈ ప్రజలు ఉన్నంత వరకు మర్చిపోదు. అది గొప్ప శాశ్వతమైన పని మల్లన్న సాగర్ కాలువ ప్రాంతానికి. మానేరు ఒకటే ఉండు, ఆ మానేరు అంతకుముందు భగవంతుని కరుణించి వర్షాలు పడితే నిండు, లేకుంటే లేదు. కానీ కేసీఆర్ గారి యొక్క గొప్ప ఆలోచనతో కాళేశ్వరం నీళ్లు కాళేశ్వరం నీళ్లు తీసుకొచ్చి మల్లన్న సాగర్ నింపితే ఆ మల్లన్న సాగర్ నీళ్లతోటి మానేరు నింపుకున్నాం. ఎండాకాలంలో కూడా మద్దళ్ళు దుంకింది మానేరు. అట్లే మల్లన్న సాగర్ కాలువతోటి ముస్తాబాద్ చెరువుకు వస్తే బ్రహ్మాండంగా ముస్తాబాద్ చెరువు కూడా నిండితే ఒక అద్భుతం. ముస్తాబాద్ చెరువు కానీ మద్దికుంట నిండేటి అట్లాంటి ముస్తాబాద్ చెరువు కూడా ఎండాకాలంలో మద్దళ్ళు దుంకించిన ఘనత గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇలా ముస్తాబాద్ చెరువు మద్దతు దుంకింది, మద్దికుంట చెరువు మద్దతు దుంకింది. మల్లన్న సాగర్ కాలువతోటి ఇవాళ డిస్ట్రిబ్యూటర్లు మధ్యలో ఆగిపోయినాయి. మళ్ళీ ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైనా ప్రజల గురించే పనిచేయాలి. మళ్ళీ ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడా తప్పకుండా కేటీఆర్ గారి ద్వారా ఇప్పుడున్న నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గరతో వారితోటైనా ఎవరితోటైనా కూడా పొన్నం ప్రభాకర్ ఈ ప్రాంతానికి సుపరిచితులు వారితోటైనా ఆ డిస్ట్రిబ్యూటర్లు కూడా ఖతం చేసుకుందాం. పదివేల నీళ్లు పదివేల ఎకరాలకు నేరుగా మల్లన్న సాగర్ మన పెద్ద అసెట్. జీవితంలో మేము పదవులు ఉండంగా అది కావడం అనేది ఇక అంతకన్నా గొప్ప పని ఉండదు, అది మర్చిపోలేము.
చిన్ననాటి నుండే మార్షల్ ఆర్ట్స్ సంబంధించిన శిక్షణ పొందితే భవిష్యత్తులో తమను తాము రక్షించుకోవచ్చని పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చొప్పదండి ప్రకాష్ పేర్కొన్నారు. ఈరోజు సిరిసిల్ల సాయికృష్ణ ఫంక్షన్ హాల్లో Spark Kung Fu Academy of India ఆధ్వర్యంలో ఇటీవల కరాటేలో శిక్షణ పొందిన విద్యార్థులకు బెల్టులు ప్రదానం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చొప్పదండి ప్రకాష్, ప్రముఖ వైద్యురాలు మంజుష హాజరయ్యారు. శిక్షణ పొందిన విద్యార్థిని విద్యార్థులకు బెల్టులను ప్రదానం చేశారు. అనంతరం వారి విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా చొప్పదండి ప్రకాష్ మాట్లాడుతూ చిన్ననాటి నుండి కరాటే లాంటి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటే భవిష్యత్తులో తమకు తాము రక్షించుకోవడానికి అవకాశం ఉంటుందన్నారు. మరోవైపు శరీర దారుఢ్యత పెరుగుతుందని తెలియపరిచారు. సిరిసిల్ల పట్టణ విద్యార్థులు నేషనల్ లెవెల్లో పతకాలు సాధించడం అభినందనీయమని ప్రకాష్ అన్నారు. ఈ కార్యక్రమంలో karate inspector Srinivas, Congress party నాయకులు ఎల్లె లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి మ్యాన ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థి విద్యార్థులందరికీ నిజంగా నేను చిన్నప్పుడు అంటే దాదాపు నలభై నలభై రెండు సంవత్సరాల కింద నేను కూడా కరాటేలో అప్పుడు ఆరెంజ్ బెల్ట్ తీసుకోవడం జరిగింది. అప్పుడు దాదాపు అంటే అప్పుడు ఆరెంజ్ బెల్ట్ వన్ టూ ఉంటుండే, ఇప్పుడు ఒకటి వస్తుంది. అప్పుడు one two yellow one two orange one two. అప్పుడు మాకు గురువు కామారెడ్డి నుంచి వస్తుండే, హరీష్ హరీష్ అని వస్తుండే. కాలేజీ మన కాలేజీ కోర్టు ముందున్న కాలేజీలో కరాటే కరాటే నేర్పిస్తుండే. అప్పుడు వేళ నుంచి చాలామంది దోస్తులు వస్తుంటారు. ఇప్పుడు వాళ్ళందరూ మాకు దోస్తులు అయిపోయారు. అప్పుడు కరాటే నేర్చుకుని వచ్చి ఇప్పుడు దోస్తులు అయిపోయారు. ఇది ఈరోజు కరాటే అనేది ఆత్మరక్షణతో పాటు వాళ్ళ శరీర దృఢత్వాన్ని పెంచడానికి పనిచేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చిన్నప్పుడు ఏం చేయాలి నేర్చినా మనం అనుకుంటాం ఏదో కరాటే నేర్చుకున్నాం, ఏదో ఎక్సర్సైజ్ చేసినాం, ఏదో బాగా, అది కాదు. అది జీవితంలో ఎప్పుడు అంటే దాదాపు ఒక యాభై అరవై సంవత్సరాల తర్వాత దాని యొక్క ఫలితాలు మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు నేర్చుకునేది దాదాపు ఒక రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు నేర్చుకుంటాం కాబట్టి తర్వాత ఇంటి పెడతాం, తర్వాత చదువు కాబట్టి అన్నీ మర్చిపోతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు నేర్చుకునేది తర్వాత వీళ్ళు ఇంటర్మీడియట్, దాని తర్వాత డిగ్రీలు వచ్చినప్పుడు దీని యొక్క ఎఫెక్ట్ వస్తూ ఉంటూ అది నలభై యాభై సంవత్సరాల వాళ్ళ వయసు యాభై సంవత్సరాల తర్వాత దీని యొక్క ఫలితాన్ని అప్పుడు వాళ్ళు పొందగలుగుతారు. అప్పుడు నేను ఎక్సర్సైజ్ చేసినాం, కరాటే నేర్చుకున్న తర్వాత ఇక బాడీ బిల్డర్గా అప్పుడు అప్పుడు వేరే పోయి బాడీ బిల్డింగ్ చేస్తాం. వాళ్ళకి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ కరాటే నేర్చుకుంటారు. ఇట్లా మేము అందరం అప్పుడు ఎట్లునో ఇరవై ఏళ్ళ కింద ఎట్లునో ఇప్పుడు ఇప్పటికి అట్నే దాదాపు గడ్డం మీసాలు తెల్లవాడే కాదు, కానీ శరీరంగా ఆరోగ్యంగా మాత్రం ఇప్పటికే మా మేమందరం కరాటే నేర్చుకున్నా, బాడీ ఇప్పుడు బాడీ బిల్డింగ్ ఎక్సర్సైజ్ చేసినా ఇది ఆ వయసుకు పరిమిత, ఈ వయసు పరిమితం తప్ప భవిష్యత్తులో ఇది చాలా వాళ్ళకు శరీర శరీరంగా ఆరోగ్యంగా నిజంగా పనికొస్తుంది.
హలో, చెప్పు.
కాబట్టి అందరూ ఇలా కరాటే నేర్చుకొని ఇంకా ముందు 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 గోల్డ్ మెడల్ పొందాలని ఈ ఇది దివాన్ శ్రీనివాస్కు అభినందన చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
వేరే ప్రోగ్రాంలో ఉన్నా.
వచ్చినటువంటి పిల్లల తల్లిదండ్రులకు, పిల్లలకు నమస్కరిస్తూ ఉన్నాను. కొంచెం నా గొంతు చిన్న కొంచెం ఇబ్బందికరంగా ఉంది. చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడు ఈ యొక్క అమ్మాయి పైన సైకిల్ మోటార్ వినడము చాలా అద్భుతంగా ఉంది. ఇది వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ మానసిక శక్తికి, శరీర దారు దారుఢ్యానికి దారితీస్తుంది. ముఖ్యంగా పిల్లల తల్లిదండ్రులు ఇంత చిన్న పిల్లలను ప్రోత్సహించినందుకు ముందుగా వారికి నా హృదయపూర్వకంగా అభినందనలు.
తెలుపుతా ఉన్నాను. అలాగే వీరిని మార్గనిర్దేశంగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా వారి వారి పిల్లలను ఇటు శిక్షణకు పంపించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఇటు ఈ యొక్క శిక్షణ పొందినటువంటి పిల్లలకు ఏమైనా అవసరాలు వారికి తగినటువంటి సహాయము తప్పనిసరిగా నేను అందిస్తానని వీరికి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్ల ప్రజలకు అపారమైన విశ్వాసం ఉందని, అట్టి విశ్వాసంతోనే ఎమ్మెల్సీగా తీన్మార్ మల్లన్నను మెజారిటీతో గెలిపించారని బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దొమ్మాటి నర్సయ్య పేర్కొన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న గెలుపొందిన శుభ సందర్భంగా ఎల్లారెడ్డిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరపున ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని పాత బస్టాండ్లో శనివారం టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దొమ్మాటి నర్సయ్య, ఎల్లారెడ్డిపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డిలు పాల్గొని ప్రసంగించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీలను ఖచ్చితంగా అమలు చేస్తారని, అంతేకాకుండా ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేస్తారని, గృహజ్యోతి పథకాన్ని కూడా అమలు చేయడం జరుగుతుందని, ఇదే విశ్వాసంతో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ చెందిన వారిని ప్రజలు అదే స్ఫూర్తితో గెలిపించాలని వారు కోరారు. ఈదురుగాలులకు విద్యుత్ సరఫరాలో అంతరాయం కలిగితే కూడా అధికారం కోల్పోయినా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నుండి కరెంటు పోతుందని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారని, సెస్ అధికారులు బాధ్యతాయుతంగా పనిచేసి కోతలు లేకుండా నాణ్యమైన విద్యుత్ను సరఫరా చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షులు మర్రి శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు షేక్ గౌస్బాయ్, పందిర్ల లింగం గౌడ్, వంగ గిరిధర్ రెడ్డి, మేడిపల్లి దేవానందం, కొమరిశెట్టి తిరుపతి, కొండపూర్ శ్రీనివాసరెడ్డి, పట్టణ అధ్యక్షులు చిన్ని బాబు, కాంగ్రెస్ పార్టీ నాయకులు రఫీక్ రవి, గుండాడి రామరెడ్డి, సుడిది రాజేందర్, భానోతు రాజు నాయక్, నంది కిషన్, ముందటి దేవేందర్ యాదవ్, కొత్తపల్లి దేవయ్య, కుంభాల మల్లారెడ్డి, బండారి బాలరెడ్డి పాల్గొన్నారు.
ఎవరైనా కానీ ఎప్పుడు కానీ ఎదుటోన్ని భూస్థాపం చేస్తామనుడు చాలా మట్టుకు పొరపాటు. అటువంటి మాటలే వెనుకట అందరూ శాస్త్రం, ఎవరు తోడుకున్న గొయ్యల వాళ్ళే పడతారు అనేది ఈ బీఆర్ఎస్ పార్టీకి కరెక్ట్ దెబ్బ కొట్టింది. ఈ పార్టీని భూస్థాపన చేస్తాం, ఆ పార్టీని భూస్థాపన చేస్తామంటే ప్రజలే మిమ్మల్నే భూస్థాపన చేసడానికి రెడీ అయ్యారు. మొన్నటికి మొన్న ఎంపీ ఎలక్షన్లు చేయడం జరిగి గెలవడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్సీ కూడా ప్రజలు సహకరించారు. తీన్మార్ మల్లన్న మీద చాలా మందికి ప్రేమ ఉంది. ఆయనని గెలిపించాలనే ఉద్దేశం కొద్దీ గెలిపించడం జరిగింది. మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి పాలన బాగుంది కాబట్టి ఆయన పాలనను చూసి ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిపియాలి, ఏ క్యాండిడేట్ అయినా సరే గెలవాలనే దాని మీద ప్రజలలో ఉన్నది కాబట్టి మన ముఖ్యమంత్రి వర్యులు మంచి డెవలప్ చేస్తాడు, మన రాష్ట్రాన్ని ముందంజలో ఉంచుతాడు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పటి వరకు ఏవేవైతే హామీలు ఇవ్వడం జరిగిందో ఆ హామీలన్నీ నెరవేర్చేంత వరకు వేరే ప్రోగ్రాంలు ఏం పెట్టుకోనని చెప్పడం జరిగింది. దానికి మొన్న ఆరు గ్యారంటీలల్లా ఐదు ఇవ్వడం జరిగింది, ఇంకొకటి అది కూడా ఇస్తారు. ఇప్పుడు రుణమాఫీ కూడా చేస్తా అని చెప్పిండు. ఆగస్టు పదిహేను తారీఖు లోపల అవి కూడా చేస్తారు. ఈ ప్రతి ఒక్కటి ఏదైతే ఆయన హామీ ఇచ్చిండో అవన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవ్వరి కూడా రైతులకు కూడా చాలా సంతోషంగా ఉంది ఈసారి. ఎందుకంటే వడ్ల మార్కెట్లల్లో వడ్ల దగ్గర మాత్రం రైతులు వడ్లు పోవుడుతోటే డబ్బులు వచ్చినాయి, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. పార్టీ గురించి మాట్లాడే మనుషులు మాత్రం చాలా మంచి పరిపాలన ఉందని చెప్పడం జరుగుతుంది. ఇక మనకు
ఎన్నిక లోపట వరంగల్, ఖమ్మం, ఆదిలాబాద్ ఈ మూడు, నల్గొండ ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రుల ఎన్నిక లోపట మరి మా పార్టీ పక్షాన తీన్మార్ మల్లన్న గారు, తీన్మార్ మల్లన్న అంటేనే ప్రజలందరూ కూడా సుపరిచితులు. తీన్మార్ మల్లన్న పోటీ చేయడం జరిగింది. మొదటి రౌండ్ లోపటనే గెలవాల్సింది, కానీ పట్టభద్రులు అంటే మీకు అందరికీ తెలుసు, డిగ్రీ ఆపై చదువుకున్నటువంటి వాళ్ళు ఓటు వేయడం జరుగుతుంది. కానీ ఇరవై వేల మంది అభిమానులు ఆ వాళ్ళు ఇచ్చేటువంటి దానిపైన ఏమంటారు దాన్ని, వాళ్ళు ఇచ్చేటువంటి ఓటు ఓటర్ బ్యాలెట్ పైన తీన్మార్ మల్లన్న జై అని చెప్పి రాయడం మూలంగా ఇరవై వేల ఓట్లు కాలిపోవడం జరిగింది. ఆ ఇరవై వేల ఓట్లు కూడా తీన్మార్ మల్లన్నకు వచ్చేటువంటి మొదటి రౌండ్ లోపలనే గెలిచేది తీన్మార్ మల్లన్ననే. కానీ ఆయన పైన అభిమానం ఎక్కువై వాళ్ళు ఆ విధంగా రాయడం మూలంగా రెండో రౌండ్ లెక్కించాల్సి వచ్చింది. రెండో రౌండ్ కాదు, మూడో రౌండ్ లెక్కించినా కానీ తీన్మార్ మల్లన్న విజయం సాధించడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క నైతిక విజయం అని కూడా చెప్పొచ్చు. తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ కోసం పాపం ఎంతో కృషి చేసిండు, జైలుకు కూడా వెళ్ళడం జరిగింది. ఇప్పటికీ తన పైన ఎన్నో కేసులు ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఆయనను ఆదరించారు, గౌరవించారు, చదువుకున్న మేధావి వర్గం అందరూ కూడా అంగీకరించారు ఆయన నాయకత్వం కావాలని చెప్పి. కాబట్టి తీన్మార్ మల్లన్న గెలుపు అనేటువంటిది యావత్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి ఒక బూస్ట్ బలంలాగా వ్యవహరిస్తుంది. మా రాష్ట్ర నాయకుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి మంచి పనులు, అభివృద్ధి పనుల లోపల మొన్న ఎనిమిది ఎంపీ సీట్లను కూడా గెలవడం జరిగింది. ఇంకా అభివృద్ధి పనుల లోపల కానీ అన్ని పనులు ముందుకు కొనసాగించడం జరుగుతుంది.
సిరిసిల్ల పోతున్నాను,
ప్రజలందరి ఆశీర్వాదం ఇదే విధంగా ఉండాలని చెప్పి కోరుతూ మరొకసారి తీన్మార్ మల్లన్న గెలిచినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము.
సిరిసిల్ల నుంచి వచ్చి బొడ్డు దగ్గర ఆగు.
జై కాంగ్రెస్.
దొంగలను హంతకులను పట్టుకునే పోలీస్ జాగిలం ఒకటి ఈ రోజు తెల్లవారుజామున అనారోగ్యంతో మృతి చెందింది. జిల్లా ఎస్పీ అఖిల్ మహేశన్ పోలీస్ జాగిలం రాజాకు పుష్పగుచ్చాలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా హెడ్ క్వార్టర్స్ లో పోలీస్ జాగిలం లాబ్రడార్ రిట్రీవర్ సంతతికి చెందిన రాజా వయస్సు పదిహేను సంవత్సరాలు అనారోగ్యంతో ఈరోజు ఉదయం మరణించింది. జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో పోలీసు అధికారులు పోలీస్ జాగిలం హ్యాండ్లర్ మల్లేశంతో కలిసి రాజాపై పుష్పగుచ్చాలు వేసి ఘనంగా నివాళులర్పించి రాజా సేవలు మరవలేనివని సంతాపాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ రాజా గత పద్నాలుగు సంవత్సరాల నుండి జిల్లాలో వీఐపీ, వీవీఐపీలు సందర్శించినప్పుడు స్నీపర్ బాంబులు, మందుపాత్రలు గుర్తించడంలో చాకచక్యంగా వ్యవహరించి విధులు నిర్వర్తించేదని కొనియాడారు. రెండు వేల పది సంవత్సరంలో రాజా తన హ్యాండ్లర్ మల్లేశంతో పాటుగా ఎనిమిది నెలల పాటు ఐఐటిఏ మొయినాబాద్ నందు బేసిక్ ట్రైనింగ్ పూర్తి చేసుకుని జిల్లాకు కేటాయించగా జిల్లాలో గత పద్నాలుగు సంవత్సరాలుగా సేవలు అందించిందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆరేలు Yadagiri, Madhukar, Ramesh, Raja handler Mallesham, dog squad సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ये इसी का फोटो है क्या? राजा नाम था। कब से बीमार था?
బాజో
మృగశిర కార్తె ప్రవేశించగానే తొలకరి జల్లులు రాజన్న సిరిసిల్ల జిల్లాను పలకరించింది. నేటి సాయంత్రం జల్లులతో కూడిన వర్షం పడింది. మృగశిర కార్తె ప్రవేశించడం, నైరుతి రుతుపవనాలు రాష్ట్రాన్ని తాకడంతో నేటి సాయంత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో తొలకరి జల్లులతో కూడిన వర్షం పడింది. మరికొన్ని చోట్ల భారీ వర్షం పడింది. సుమారు గంట సేపు వర్షం పడడంతో సిరిసిల్ల పట్టణంలోని లోతట్టు ప్రాంతాలు ఒక్కసారిగా జలమయమయ్యాయి. మున్సిపల్ పరిధిలోని అశోక్ నగర్, అనంత నగర్, సంజీవయ్య నగర్, పాత బస్టాండ్, వాసవి నగర్, శాంతి నగర్ ప్రాంతాల్లో వర్షపు నీటితో జలమయమయ్యాయి. వాహనదారులకు రాకపోకలకు ఇబ్బంది కలిగింది. ప్రధాన మురికి కాలువ జోరుగా ప్రవహించింది.
ఇది ఎన్నిసార్లు న్యూస్ పెట్టినా అట్లే ఉన్నది వ్యవస్థ.
అంతే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.